హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా కూడా అనేక సైబర్ నేరాలు జరుగుతున్నాయి. దీంతో అమాయక ప్రజలు తమ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ సైబర్ నేరాలలో అత్యధికంగా ఆన్లైన్ బ్యాంకింగ్ రంగాల్లోనే జరుగుతున్నాయి. ఇక దీంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ బ్యాంకులు తమ ఖాతాదారులకు ముందస్తుగానే అలర్ట్ అయితే చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు హెచ్చరికలతో కూడిన అలర్ట్ జారీ చేసింది. ఇక కొంతమంది సైబర్ నేరగాళ్లు బ్యాంకు ఖాతాలను టార్గెట్ చేసుకొని ఆశ చూపించి మోసం చేస్తున్నారని, అలాంటి వారి బారిన పడి మోసపోవద్దని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన అన్ని కస్టమర్ల, సాధారణ ప్రజలను హెచ్చరిస్తుంది. ఇక ఎస్బీఐ మేనేజ్మెంట్కు సంబంధించిన డీఫేక్ వీడియోలు కొన్ని పెట్టుబడి పథకాలను ప్రారంభించినట్లు, వాటికి మద్దతు కూడా ఇస్తున్నట్లు చెప్పుకునే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని, అలాంటి వాటిని ఎవరూ నమ్మొద్దని తెలిపింది. ఇక ఆ వీడియోలు డీఫేక్ వంటి సాంకేతిక సాధనాలను ఉపయోగించి ప్రజలు తమ డబ్బును అధిక లాభం, అధిక వడ్డీ చూపించేటటువంటి పథకాలలో పెట్టుబడి పెట్టమని సలహా ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నాయని, ఎస్బీఐ దాని ఉన్నతాధికారులు అధిక రాబడి చూపించేటటువంటి పెట్టుబడి పథకాలను అందించరు, అలాగే అలాంటి వాటికి మద్దతు కూడా ఇవ్వరు అని మేము స్పష్టం చేస్తున్నామన్నారు. ఇక ఈ క్రమంలో సోషల్ మీడియాలో ప్రసారం చేయబడినటువంటి డీఫేక్ వీడియోలను నమ్మి వాటి బారిన పడి ప్రజలు తమ ఖాతాదారులు మోసపోకూడదని ముందస్తుగా ఎస్బీఐ హెచ్చరికలు జారీ చేస్తుందని ఎక్స్ ట్వీట్లో ప్రకటించింది.